హలో, అందరికీ నమస్తే. మా పెద్ద ఆడపడుచు మనవరాలి 1st birthday అండి ఇక్కడ జరుగుతుంది. ఇక్కడికి వచ్చాము. మా వెనకాల కూర్చొని ఉన్న బ్లూ శారీ ఆవిడే అండి, తన మనవరాలే మా పెద్ద ఆడపడుచు. అక్క చెల్లెళ్ళు ఇద్దరు, చిన్న ఆడపడుచు పెద్ద ఆడపడుచు ఇద్దరు పక్క పక్కనే ఉంటారండి ఇండ్లల్లో. తను మా పక్కన కూర్చున్న ఆవిడే చిన్న ఆడపడుచు. మా ఇద్దరిని వీడియో తీస్తున్నాడండి మా మేనల్లుడు ప్లస్ అల్లుడు రెండు తనే అండి. తను మధ్యలో కనిపిస్తాడు, చూపిస్తానులేండి. తనే వీడియో తీసి పెడుతున్నాడు నాకు. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్న ఇంకో హీరో మా చిన్న ఆడపడుచు పెద్ద అబ్బాయి అనమాట. ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి, చిన్న ఆడపడుచు అబ్బాయి అనమాట. ఇప్పుడు బర్త్డే జరుగుతున్నది పెద్ద ఆడపడుచు పెద్ద కొడుకు అనమాట. తనకు ఇద్దరు అబ్బాయిలే. ఇంకో హీరోయిన్ కూడా చూపిస్తానులేండి, మధ్యలో కనిపిస్తాడు. ఫంక్షన్ హడావిడిలో ఉన్నారు ఇక్కడే కాబట్టి, ఇంటిపైనే చేస్తున్నారు కాబట్టి ఎవరి పనిలో వాళ్ళు హడావిడిగా ఉన్నారు. మధ్య మధ్యలో వచ్చినప్పుడు చూపిస్తానులేండి. ఈ బుజ్జి తల్లి చూడండి ఎంత బాగుందో. అసలు బర్త్డే అంటేనే ఓ గోల పెట్టేస్తారు పిల్లలు. జుట్టుకు అవి ఏదన్నా తగిలించినా కూడా ఏం అసలు కుయ్యి గయ్యి అని కూడా అనలేదండి. అంత బాగా ఎంజాయ్ చేస్తుంది. వచ్చిన బెలూన్స్ పట్టుకుంటుంది. తన ఫోటో ఫ్రేమ్ ఇస్తే అది కూడా చూసి పాప పాప అంటుందండి ఆ ఫ్రేమ్ను చూసి. ఇదిగోండి ఇక్కడున్న క్వీనే అండి, మా ఆడపడుచు వల్ల అమ్మాయి పక్కనే ఉంది కదా, తనేనండి చిన్న ఆడపడుచు వల్ల అమ్మాయి. తను ఒక్కటే అండి రెండు కుటుంబాలకు. తను వాళ్ళ పిల్లలు ఇక్కడ ఉన్నారండి, పక్కన ఉన్నది వాళ్ళ పిల్లలు. చాలా సింపుల్గా కొద్ది మందిని పిలుచుకొని ఫంక్షన్ చేస్తున్నారండి. అసలు శాస్త్రంలో చెప్పిన విధి విధానాలు అయితే కొన్ని ఉన్నాయండి. తెల్లవారుజామునే లేచి నూనె రాసుకొని తలంటూ స్నానం చేసి, అంటే అభ్యంగన స్నానం చేసి, ఆ నూనె కూడా ఎవరు పెట్టాలండి? పెద్దవాళ్ళు పెట్టాలి. పెద్దవాళ్ళు తలకు నూనె రాస్తే స్నానం తరువాత ఇష్టదైవం కానీ ఇంటి దైవము వాళ్ళిద్దరిని ఆరాధించుకోవడము. ముఖ్యంగా చేయవలసిందైతే ఒకటి ఉందండి, ఆవు పాలలో బెల్లం, నల్ల నువ్వులు ఈ మూడు కలిపిన మిశ్రమాన్ని చేతిలో వేసుకొని ఆ పదార్థాన్ని మనం ఆచమనం చేస్తున్నప్పుడు ఎలాగైతే మనము అరచేతిలో వేయించుకొని తీసుకుంటామో అలా 3 సార్లు తప్పకుండా తీసుకోవాలంటండి. ఇది శాస్త్రంలో చెప్పబడిందంట, ఖచ్చితంగా మనం చేయాలంటండి. ఎందుకంటే మనము ఇప్పుడున్న జనరేషన్లో ఈ పరుగుల జీవితంలో ఇలాంటి శాస్త్రాలన్నీ పట్టుకొని అయితే కూర్చోలేము. కానీ ఎంతవరకు తెలుసు అన్నది నాకు కూడా తెలియదండి. నేను తెలుసుకున్న కొన్ని విషయాలైతే చెప్తాను. ఆచమనం చేసే పద్ధతిలోనే నీళ్ళు అరచేతిలో ఎలా 3 సార్లు తీసుకుంటామో అలా ఆవు పాలు, నల్ల నువ్వులు, బెల్లము తీసుకోవాలంటండి. ఎందుకంటే వచ్చే పుట్టినరోజు లోపల ఏదైనా సరే గండకాలం ఉంటే తొలగిపోతుందంటండి దీన్ని స్వీకరించడం వల్ల. కొందరు సప్తఋషులు ఉండేవాళ్ళంటండి. వాళ్ళు పుట్టుకతోనే చిరంజీవులుగా పుట్టారంటండి. అశ్వత్థామ, బలి, వ్యాసుడు, విభీషణుడు, పరశురాముడు, హనుమంతుడు, కృపాచార్యులు వీళ్ళైతే ఈ ఏడుగురు పుట్టుకతోనే చిరంజీవులుగా పుట్టారంటండి. వీళ్ళ పేర్లను కూడా తలుచుకున్నా కూడా మంచిదంటండి. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్న హీరోని మా అల్లుడు, మేనల్లుడు. తన్ని ఏదన్నా జోక్ చేయాలన్నా కూడా కుదరడం లేదండి. ఎంతకీ అల్లుడు అయిపోయాడు కదా, మా మీద రివర్స్లో జోక్స్ వేస్తున్నాడండి. ఇలా 7 మంది ఋషులను మాత్రము మనసులో అయినా సరే తలుచుకోవాలంటండి. ఈరోజు గురువుగారిని, తల్లిదండ్రులను నమస్కరించి వాళ్ళ ఆశీర్వాదము తప్పకుండా తీసుకోవాలి. దగ్గరలో ఉన్న ఏదైనా గుడికి వెళ్ళి స్వామిని దర్శించుకొని మీకు శక్తి కలిగి ఉంటే దాన ధర్మాలు చేయండి. లేదు మాకంత శక్తి లేదండి అన్నప్పుడు పచ్చిగడ్డి కట్ట ఒకటి తీసుకెళ్ళి ఆ గోశాలలు, ఇప్పుడు గోవులు బయట కనిపిస్తున్నాయి, గోశాలలు ఉన్నాయి, అక్కడ ఆవుకి పచ్చిగడ్డి తినిపించండి, దానికి ప్రదక్షిణ చేయండి చాలు, సకల దేవతల ఆశీర్వాదం మనకు దక్కినట్టేనండి. తల్లిదండ్రులు కానీ పెద్దలు, గురువులు ఎవరి దగ్గరైనా సరే వాళ్ళ నోటి వెంట వాళ్ళ నోటితో శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియే ఆయుష్ేవేంద్రియే ప్రతిష్టతి అని వాళ్ళ నోటి వెంట ఈ ఆశీర్వాదాన్ని పొందండి. తప్పకుండా ఆయురారోగ్యాలతో ఐశ్వర్యంతో వర్ధిల్లుతూ ఉంటారంటండి. ఈ ఆశీర్వాదం తల్లిదండ్రుల నుండి, పెద్దల నుండి, గురువుల నుండి వస్తే. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకు అయితే చెప్పానండి. ఇది ఎంతవరకు అందరూ పాటిస్తున్నారో నాకైతే తెలీదు. నేను ఈ మధ్య పాటిస్తున్నానండి, నాకు కూడా పెద్దగా తెలీదు. ఒక గురువు గారి దగ్గర తెలుసుకున్న విషయాలండి. మీరు క్యాండిల్స్ ఊపడము ఇలాంటివన్నీ చేస్తున్నారు. ఖచ్చితంగా ఒక దీపాన్ని అయితే ఇంట్లో పెట్టండి. తనకి కొన్ని అక్షింతలు పువ్వులు సమర్పించండి, అదే కోటి జన్మలకు మీకు వెలుగును ప్రసాదిస్తుందండి, ఆశీర్వాదాన్ని ఇస్తుంది అని చెప్తారు. కాకపోతే ఇప్పుడు ఉరుకుల పరుగుల జీవితంలో ఎవరి ఉద్యోగాలు వాళ్ళటి శాస్త్రాన్ని పట్టుకొని కూర్చుంటే అయ్యే పనులైతే కాదండి. కానీ శాస్త్ర ప్రకారము కొన్ని విధి విధానాలైతే మనకు తెలిసినంత వరకు కొన్ని తెలియనివి కూడా పెద్దవాళ్ళని అడిగి తెలుసుకొని చిన్న చిన్నవి ఇలాంటివి పాటించారంటే తప్పకుండా మనం హ్యాపీగా ఉంటామని అనుకుంటున్నానండి. కాకపోతే ఈ బుజ్జి తల్లి మాత్రం ఇది ఏడ్చనే ఏడ్చడం లేదండి. నాకైతే భలే ముచ్చటేస్తుంది తన్ని చూస్తుంటే. ఎవరి బర్త్డేకి వెళ్ళినా కూడా ఓ నేరుస్తాడు, కానీ ఈ పిల్ల అస్సలు ఏడ్చడం లేదండి. అయిపోయిందండి బర్త్డే. ఇప్పుడు భోజనానికి వద్దాం. స్వీట్స్, గారెలు, చపాతి, పన్నీర్, పాలక్ పన్నీర్, గోబీ రైస్, రైతా, వైట్ రైస్. వచ్చేయండి అమ్మా వచ్చేయండి. ఇంకో గిన్నె పప్పు, టమోటా పప్పు, అలాగే ఓపెన్ చేస్తున్నారు రసము, రైట్ రైట్, వడియాలు, పెరుగు, మామిడికాయ పచ్చడి అండి. పెరుగన్నంలోకి మామిడికాయ పచ్చడి. చక్కగా ఈ ఐటమ్స్ అన్నీ తెప్పించారండి. కూల్ కేక్ కాబట్టి కొంచెం కరిగిపోతుందని ముందే అందరు తినేశారు, అందరికీ సర్వ్ చేశారు. చూసారండి, మేనల్లుడే అల్లుడయ్యాడని చెప్పాను కదా, తనే వీడియో తీస్తున్నాడు. మేము భోంచేస్తుంటే చూడండి అక్క తమ్ముడు కలిసి ఎలా ఎగతాళి చేస్తున్నారు, మమ్మల్ని ఆట పట్టిస్తున్నారు మా వారిని నన్ను. ఏం అనలేమండి, అల్లుడైపోయాడు కదా, తన్నేం అనలేము ఇంకా అంతే.
ఇదిగోండి ఇంకో హీరో, మా పెద్ద ఆడపడుచు చిన్న కొడుకు, తను మిస్ అయ్యాడు. ఇక్కడ భోజనాలు వడ్డించే చోటు ఉన్నారండి, తనేనండి. మందు తాగే బ్యాచ్లో ఒక థమ్స్అప్ తాగే వాళ్ళు ఉన్నట్టు ఈ ఆయిల్ ఫుడ్ ఇలాంటివి తింటున్నప్పుడు ఒక పెరుగన్నం బ్యాచ్ ఒకరు ఉంటారండి. ఆయనే మావారండి. చూడండి పెరుగన్నం తింటున్నారు. శుభ్రంగా పెరుగన్నంలో వాటర్ వేసుకొని వడనంచుకొని, మామూలు ఫుడ్ అయితే టేస్ట్ చేస్తారండి. కాకపోతే ఆయిల్ అలా మసాలాలు ఎక్కువ ఉంటే మాత్రం శుభ్రంగా చల్లగా ఉంటుందని పెరగన్నం ఒకటి లాగించేస్తూ ఉంటారండి. చెప్పాను కదండి మందు బ్యాచ్లో థమ్స్అప్ బ్యాచ్ ఎలా ఉంటారు, ఇలా మా ఆయన కూడా పెరగన్నం బ్యాచ్ అన్నమాట. ఇదిగోండి వీడియో ఎండ్ చేస్తున్నాను. చక్కగా బర్త్డే జరిగిందండి. అక్కడి నుంచి శుభ్రంగా వచ్చేసాము. ఇంతకీ బుజ్జి తల్లికి విషెస్ చెప్పాలి కదా. హ్యాపీ బర్త్డే బుజ్జి తల్లి.